రుద్రమూర్తులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఐదో అనువాకపు రెండవ భాగాన్ని నేర్చుకుందాం. ముందుగా ఐదో అనువాకం మొదటి భాగం పునశ్చరణతోటి స్టార్ట్ చేద్దాం. అశ్మాచ మే మృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ మే సికతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే సీసంచ మే త్రపుశ్చ మే శ్యామంచ మే లోహంచ మేగ్నిశ్చ మ ఆపశ్చ మే వీరుధశ్చ మ ఓషధయశ్చ మే కృష్ణపచ్యంచ బిగిన్ అవుతుంది. మే కృష్ణపచ్యంచ మే. ఇక్కడ మే కృష్ణ ప ఈ నాలుగిటికి కిందికి గీతలు ఉన్నాయి. ఆ మాటను చూడండి, దానిపై దృష్టి పెట్టండి. అది ఎట్లా అనాలంటే మే కృష్ణ పచ్యంచ మే, అన్ని అనుదాత్త స్వరాలే. మే కృష్ణ పచ్యంచ మే గ్రామ్యాశ్చ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం విత్తంచ మే విత్తంచ మే విత్తిశ్చ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే వసతిశ్చ మే కర్మ చ మే, కర్మ కర్మాకు పైకుంది. కర్మ చ మే శక్తిశ్చ మేర్థశ్చ, శక్తిశ్చ మేర్థశ్చ, అర్థశ్చ అక్కడవుతుంది. అకారపు గుర్తు ఆ అనే అక్షరాన్ని సూచిస్తుంది. శక్తిశ్చ మేర్థశ్చ మ ఏమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే, మ ఇతిశ్చ మే గతిశ్చ మే. ఒకసారి స్లోగా నాతో కలిపి ప్రాక్టీస్ చేయండి. మే కృష్ణ పథ్యంచ మే, మే కృష్ణ పథ్యంచ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం విత్తంచ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మేర్థశ్చ మ ఏమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే. కొంచెం స్పీడ్గా ప్రాక్టీస్ చేద్దాం. మే కృష్ణపథ్యంచ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం విత్తంచ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మే అర్థశ్చ మ ఏమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే. అందరికీ ధన్యవాదాలు. బాగా ప్రాక్టీస్ చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నా.